అధ్యాయం రెండు సాంఖ్య యోగము నలభై తొమ్మిదవ శ్లోకము.
దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః.
ఈ శ్లోకం కర్మయోగమునకు సంబంధించినది. ఈ శ్లోకం యొక్క భావము: కర్మ నాశనము చేయు కర్మయోగమున కంటే నీచ స్థితిని కలుగజేయు కర్మ చాలా భేదమైనది. నీవు నీచ స్థితిని కలగజేయు కర్మను విడిచి ఉన్నత స్థితిని కలగజేయు కర్మయోగమునే ఆశ్రయింపుము. ఈ శ్లోకం యొక్క వివరము: కర్మయోగం అనేది జన్మ బంధముల నుండి జీవుని కాపాడి ఉన్నతమైన దైవత్వమును చేరుస్తున్నది. కర్మ అనేది జన్మ బంధములను కలగజేసి జీవుణ్ణి జన్మల పాలు చేసి తగ్గు స్థితికి పంపుతున్నది. కాబట్టి ఫలితములలో కర్మకు కర్మయోగమునకు చాలా దూరభేదమున్నదని చెప్పవచ్చు. కాబట్టి నీవు జన్మలను నీచ స్థితిని కలిగించు కర్మను వదిలి ఉన్నత స్థితి అయిన దైవమును చేర్చు కర్మయోగమునే శరణుజొచ్చమని చెప్పి తరువాత శ్లోకమున కూడా ఆ మాటనే బలపరిచేటట్లు భగవంతుడు చెబుతున్నాడు. అధ్యాయం రెండు సాంఖ్య యోగము యాభైవ శ్లోకము.
బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం.
ఈ శ్లోకము కర్మయోగమునకు సంబంధించినది. ఈ శ్లోకం యొక్క భావము: కర్మయోగమును అనుసరించిన వాడు కర్మయ్యైన పాప పుణ్యములను నాశనము చేయుచున్నాడు. అందువలన నీవు కూడా కార్యములను చేయుచు ఆ పనుల యందే ఇమిడిన పాప పుణ్యములను పొందని నేర్పరితనమును తెలియము. అది ఏ కర్మయోగం. ఈ శ్లోకం యొక్క వివరము: పరమాత్మయందు ఐక్యమగుటకు గీతలో సూచించిన రెండు యోగములలో ఒకటైన కర్మయోగమంటే ఏదోనని, ఎంతో నిష్ఠతో కూడుకొని ఉంటుందో అని, ఎంతటి సాధన చేయవలసి ఉండునోనని యోచించవలసిన అవసరం లేదు. అందరూ అనుకునేలాగా కర్మయోగంలో ఏ సాధనలు ఏ నిష్టలు లేవు. ఉన్నదంతా ఒకే పద్ధతి. నీ ద్వారా జరుగు ఏ పనినైనను పర్వాలేదు, కానీ ఆ పనులు చేయడంలో కర్మ అంటని యోగ కుశలత తెలిసి ఉండాలి.
అన్ని పనులు చేస్తూ కార్యములందు వ్యత్యాసమును వదిలి కర్మ ప్రకారము సంభవించు మంచి చెడు కార్యములను ఆచరిస్తూ అహమును పొందకుండా ఉంటే ఆ కార్యములోని కర్మ అంటదు. అదే కర్మ నుండి తప్పించుకొను ప్రావీణ్యత. దాన్నే కర్మసు కౌశలం అని గీతయందన్నారు. ఏ నియమములు లేని కర్మయోగము అన్ని పనులు ఆచరిస్తూ కర్మనంటకపోవడమే. కావున యోగం ఆచరించువాడు సుకృత దుష్కృతములైన పుణ్య పాపములను నశింపజేసుకుంటాడు. అంటే మంచిని చేయడం వల్ల సంభవించు సుకృతమైన పుణ్యమును, అలాగే చెడు పని చేయడం వలన సంభవించు దుష్కృతమైన పాపమును అంటకుండా చేసుకుంటాడు. అదే కర్మయోగం యొక్క ప్రావీణ్యత అని తెలుసుకోవాలి. చెడు పనులను వదిలి మంచి పనులను చేయమని అందరూ బోధించుట మనకు తెలిసినదే. అయితే గీతయందు జీవుడి గత జన్మల కర్మ ప్రకారము మంచి చెడు పనులు జరుగునని, ఎవరి ఇష్టము ప్రకారము అవి జరగవని చెప్పారు. కాబట్టి జరిగే పనులలోని కొత్త కర్మను రాకుండా చేసుకోమన్నాడు. అలా కాకుండా చెడు పనులని మంచి పనులని భేదముల గురించి చెప్పలేదు. కర్మయోగములో కర్మ ప్రకారము మన యందు బలవంతముగా జరుగు అన్ని పనులను సమముగా తలచి వాటి నుండి వచ్చు కొత్త కర్మను రాకుండా చేసుకొనుట వలన తిరిగి తన చేత అటువంటి పనులు జరగకుండా పోవునని బోధించాడు. కర్మ నిర్మితమైన కార్యములను ఎవరూ వదలలేరు. కానీ ఆ కార్యములు జరగకుండా పోవలనని అనుకున్నా ఆ పనులకు కారణమైన బీజమైన కర్మనే లేకుండా చేసుకోవాలి. దాన్నే కర్మయోగము అంటాము. అధ్యాయము రెండు, సాంఖ్యయోగము, యాభై ఒకటవ శ్లోకము.
కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం.
ఈ శ్లోకము కర్మయోగమునకు సంబంధించినది. ఈ శ్లోకం యొక్క భావము: జ్ఞానపరులు కర్మ ఫలములను వదిలి జన్మ బంధములను విడిచి మోక్షమును పొందుచున్నారు. ఈ శ్లోకం యొక్క వివరము: కర్మయోగమును ఆచరించు జ్ఞానులు ప్రారబ్ధ కర్మ నుండి వచ్చు కష్ట సుఖములు లాభ నష్టముల ఫలితములను వదిలి కర్మ ప్రకారము ఏ కార్యమొచ్చినా దాన్ని ఆచరించి దాని నుండి వచ్చు కొత్త ఆగామి కర్మను రాకుండా చేసుకొని జన్మ బంధములను కలిగించు సంచిత కర్మను వీడి నాశనరహితమైన పరమాత్మ స్వరూపమైన మోక్షమును పొందుతున్నారు.
ఒక జన్మలో పుట్టినప్పటి నుండి మరణించు వరకు అమలుకు వచ్చు కర్మను ప్రారబ్ధ కర్మయని, పుట్టినప్పటి నుండి మరణించు వరకు కొత్తగా వచ్చు కర్మను ఆగామి కర్మయని, జన్మ బంధములను కలిగించు కర్మ నిలువను సంచిత కర్మని తెలుసుకోవాలి. ఈ శ్లోకమున ప్రారబ్ధమును ఆచరిస్తూ కొత్తగా వచ్చు కర్మ అయిన ఆగామి కర్మను రాకుండా చేసుకొని తిరిగి జన్మలేని విధముగా సంచిత కర్మను అసలే లేకుండా చేసి మోక్షమును పొందమని ముఖ్యముగా భగవంతుడు తెలియజేశాడు. ఈ శ్లోకంలో పూర్తి వెదిగినప్పటికీ కర్మజం అనగా ప్రారబ్ధ కర్మని, జన్మబంధం అనగా ఆగామి కర్మనని తెలుస్తుంది. కానీ సంచిత కర్మ లేదే అని కొందరు అనుమానం కలగవచ్చు. దానికి సమాధానముగా పాతది ప్రారబ్ధ రూపముగా అయిపోతూ కొత్తదైన ఆగామి కర్మ రాకుండా పోతే నిలువ అయిన సంచితమే పూర్తి లేకుండా పోతుందని తెలుసుకోవాలి. సంచితము లేకపోయినప్పుడే అందు నుండి వచ్చు ప్రారబ్ధం ఉండదు. అప్పుడు పుట్టనవసరమే లేదు. అప్పుడే మోక్షమను దైవపదమును చేరుకోగలము. అధ్యాయము రెండు, సాంఖ్యయోగము, యాభై రెండవ శ్లోకము.
యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ.
ఈ శ్లోకం యొక్క భావము: ఎప్పుడైతే మోహగుణమను కల్మషమును దాటగలవో అప్పుడే నీవు ఇంతవరకు వినిన వినవలసిన విషయముల కొరకు వైరాగ్యము పొందగలవు. ఈ శ్లోకం వివరము: మన శరీరములో పన్నెండు గుణములుండినను ముఖ్యముగా ఆరు గుణములు మాత్రమే పేరుగాంచి ఉన్నవి. అందులో అప్పుడు అర్జునునికి ఆవహించి బాణములు క్రింద పడవేయనట్లు చేసినది మోహగుణము. నాది నావారు అని నా అని ప్రేరేపించున్నది మోహగుణము. ఆ గుణమును వీడి నాది నావారు అను విషయము మర్చిపోతే గాని ఇంతవరకు చెప్పిన కర్మయోగము వివరము, ఇక చెప్పబోవు బ్రహ్మయోగ వివరము మీద ఆసక్తి రాగలదు. అట్లు ఆసక్తి కలిగినప్పుడు వేదములను గుణముల నుండి బయటపడగలవు. ఇచ్చట నిర్వేదం అను పదమును మరవకూడదు. జ్ఞానం తెలుసుకోకుండా ఆటంకపరచువారు నీవారే. అందువలన నావారను మోహగుణము వదిలి దానికి వ్యతిరేకమైన వైరాగ్యమును పొంది శ్రద్ధగా వింటేగాని జ్ఞానము అర్థము కాదని, జ్ఞానము అర్థమైన తరువాతనే యోగమును పొందుటకు అవకాశం గలదని చెప్పారు. గీత మొదలైనప్పుడు చెప్పినది ఆత్మ జీవాత్మల వివరము, తరువాత చెప్పినది కర్మయోగము, ఇక చెప్పబోవు విషయము బ్రహ్మయోగము.